ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆదిభట్లలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆదిభట్ల నుంచి మంగళపల్లి రోడ్డుకు శంకుస్థాపన చేశారు రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అనంతరం బహిరంగ సభలో పాల్గొని ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దావోస్ పర్యటన నుంచి వచ్చాక చర్చించి రతన్ టాటా విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని ఎంపిక చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. దేశంలో తన సంపదలో సగానికి పైగా ప్రజల కోసం పంచిన దానశీలుడు రతన్ టాటా అని, వారి కంపెనీలు ఈ ప్రాంతంలో వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాయన్నారు. టాటా కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్తో ఐటీఐలను అప్డేట్ చేస్తున్నామని, స్కిల్ సెంటర్స్ను డెవలప్మెంట్ చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. వారి సేవా తత్పరతకు గుర్తుగా వారిని గౌరవించుకుంటూ ఆదిభట్లలో అద్భుతమైన రతన్ టాటా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ విస్తరణ, త్రిబుల్ ఆర్, ఇతర జాతీయ రాష్ట్ర రహదారులు మౌలిక వసతుల కల్పనలో కీలక పాత్ర పోషించబోతున్నాయని తెలిపారు. గ్రామ సభల్లోనే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులకు అర్హులను ఎంపిక చేస్తున్నామని, ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక లక్ష రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చామని, ఇవాళ అది పది లక్షలతో సమానమని తెలిపారు. ఆనాడు ఇల్లు కావాలా అని అడిగితే ఒక్కరు చేయి ఎత్తనంత స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి పేదలకు ఇచ్చామన్నారు. రేపు నలభై లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని, మా సంక్షేమ కార్యక్రమాలు చూసి కేటీఆర్, హరీష్ రావుకు మైండ్ బ్లాక్ అయిందన్నారు. ఈ సంక్షేమం వల్ల బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోతారని పనికి మాలిన ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. మేము విమర్శలను పట్టించుకోమని, న్యాయమైన సలహా ఎవ్వరు ఇచ్చినా స్వీకరిస్తామని తెలిపారు. గ్రామ సభలు ఈ వారం రోజులతో అయిపోయేది కాదని, నిరంతర ప్రక్రియ అని, ఇవాళ సభ అయిపోతే ఎట్లా అనే ఆందోళన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిభట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి, కౌన్సిలర్లు.
ఇస్తా అని ఎంకన్న ఇచ్చిన హామీకి ప్రత్యేకంగా మా ఇబ్రాహీంపట్నం రంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఎంకన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అన్ని విషయాలను ఎవరైతే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయో రేషన్ కార్డులు పూర్తిగా ఇస్తలేరని, పింఛన్లు పూర్తిగా ఇస్తలేరని, ఇండ్ల గురించి చెప్తలేరని దొంగలు మాట్లాడే మాటలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మంత్రి ఏమి చెప్పిండు మీకు? ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ముట్టేంత వరకు మేము ఊరుకోము, ప్రతి ఇంటికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరో చెప్పే మాటలు నమ్మకండి అని చెప్పడము అంటే ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలి? ఈరోజు రేవంత్ రెడ్డి గారి తర్వాత మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి మరి ఎంకన్ననే చెప్పినాక ఈ దొంగల మాట నమ్ముతారా, ఎంకన్న మాట నమ్ముతారా? మీరు అర్థం చేసుకోండి.
రోడ్డు తొంభై ఆరు కోట్లతోని పెద్దలు సీనియర్ నాయకులు రంగారెడ్డి గారు చెప్పిన విధంగా దాన్ని కూడా వెంటనే మంజూరు చేస్తూ రీజనల్ రింగ్ రోడ్ అనేది ముప్పై వేల కోట్లతో చేపట్టే ప్రాజెక్టులు ఆ రోజు ఓఆర్ఆర్తో పెట్టి ఎప్పుడైతే కట్టినామో అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి రెండు సంవత్సరాల్లో పూర్తి చేపిస్తే హైదరాబాదు మా ముఖ చిత్రం మారిపోయింది. ఆ రోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట ఫైనాన్స్ అక్కడ అంతా అక్కడే వచ్చి ఇవాళ ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉన్నదంటే అప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టిన ఓఆర్ఆర్తో పాటు పివి నరసింహ ఎక్స్ప్రెస్ కానీ మన మెట్రో రైలు కానీ ప్రపంచ స్థాయి మెట్రో రైలు ఉన్నదంటే హైదరాబాద్లో భారతదేశంలో మెట్రో బెస్ట్ మెట్రో. అలాంటిది మరొక ఈరోజు స్కిల్ యూనివర్సిటీతో పాటు ఆదిభట్ల, కొంగరకలాన్, మహేశ్వరం ఈ ప్రాంతంలో ఫోర్త్ సిటీ పేరు మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో మీరు చూస్తున్నారు. నిన్న ఒక్కరోజే యాభై ఐదు వేల కోట్ల ఎంఓయూలు చేసుకొని ఇవన్నీ మామూలు కంపెనీలు కావు. అందుకనే ఈ ప్రాంతాన్ని దశల వారీగా దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కూడా మేలో సిక్స్ లేన్ జాతీయ రహదారి, గ్రీన్ఫీల్డ్ హైవే కూడా శాంక్షన్ చేయడానికి వారికి ఇప్పటికే ప్రతిపాదనలు, సిక్స్ లేన్ టెండర్లు కూడా పిలవడం జరిగింది. దాన్ని కూడా పూర్తి చేయడం, ప్రతి ఒక్కరికి ఈ గ్రామ సభలలో రేషన్ కార్డుతో పాటు రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఈ ఎక్కడో నిర్ణయిస్తలేము, గ్రామ సభలోనే అర్హులను నిర్ణయిస్తున్నాం. గతంలో వీళ్ళు పది లక్షల రూపాయల దళిత బంధు బట్టి ఎమ్మెల్యేకి ఇచ్చి నువ్వు అమ్ముకోపో అంటే యాభై వేలు యాభై శాతం కమిషన్ తీసుకున్న రోజులు అవి. ఇది ఇందిరమ్మ రాజ్యం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు రెండు వందల పెన్షన్ కూడా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు లక్ష రూపాయలు అంటే ఇరవై ఏళ్ళ కింద ఇవాళ పది లక్షలతో సమానం. ఎవరన్నా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారంటే ఒక చెయ్యి ఎత్తామంటే ఒక చెయ్యి పైకి లేయలే. ఆ విధంగా మళ్ళా ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అందరికీ ఇస్తున్నాం. నలభై లక్షల రేషన్ కార్డు కొత్తగా ఇస్తున్నాం. హరీష్ రావు, కేటీఆర్ మైండ్ బ్లాక్ అయి ఇక టోటల్గా మన బ్లైట్ మన పార్టీకి ఫ్యూచర్ లేదు, మళ్ళా కాంగ్రెసే వస్తుంది, మన పార్టీ పని అయిపోయిందని చెప్పి లేనిపోని విమర్శలు చేస్తున్నాం. మేము విమర్శలను పట్టించుకోం, సలహాలు ఇస్తే స్వీకరిస్తాం. రాని వాళ్ళు ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి. రేపటితోని గ్రామ సభలు లాస్ట్ కాదు, గ్రామ సభలు అనేది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. అలాంటి మీరు ఎల్లుండి వచ్చి అప్లికేషన్ పెట్టుకోరి, మళ్ళీ సోమవారం వచ్చి అప్లికేషన్ పెట్టుకోండి. వెంటనే రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు మీలాగా దొడ్డు బియ్యం, అది మనుషులు తినే బియ్యం కాదు. యాభై రూపాయలు కిలో ఉన్న సన్న బియ్యాన్ని ఒకటో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వెళ్ళి అన్ని పేద కుటుంబాలకు తెల్లకాడు హోటళ్లకు సన్న బియ్యం ఇవ్వబోతుంది.